అమ్మో దయ్యం, ఇదేంటి కత్తిలా ఉంది?
నీకు పెళ్ళవ్వాలంటే దేవతైనా దిగి రావాలి, దెయ్యమైనా లేచి రావాలి.
గురుగారు చెప్పినట్టు మనకు సెట్ అవుద్దా? ట్రై చేస్తా. ఐదు దానికన్నా ఎంతో బెటర్. దయ్యాలలో మిస్ ఇండియాలా ఉంది. ఒకవేళ సెట్ అవుతే కాపురంలా చేస్తాం. ఫస్ట్ సెట్ అవ్వాలిగా, ట్రై చేద్దాం. అమ్మా అంకాలమ్మ, నిన్ను వీడని నీడని నేనే. తుప్పు తినేసి వాకింగ్ వచ్చింది దెయ్యం. అమ్మో!
చచ్చి బతికి ఇప్పుడు నిజంగానే చచ్చేలా ఉన్నా.
దీక్ష, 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 ఏమైంది?
బామ్మ, నీ పూజలే నన్ను కాపాడేయే.
అవునే, ఈ లాకెట్ లేకపోతే ఏ ముచ్చట తీరకుండానే చచ్చిపోయేదానివి.
కోరికలు తీరకుండా చేస్తే దయ్యాలే తిరుగుతారంట.
ఎహె, ఆపండి. ఈ కాలంలో దెయ్యాలు భూతాలా? నాన్సెన్స్.
నువ్వేంటే మళ్ళీ ఎర్రగా అయిపోతున్నావు?
ఏంటి దయ్యాలు లేవా?
లేవు.
అయితే బెట్ వేసుకుందామా?
అసలే అది చావుబోయి బతికింది, ఈ టైంలో పెట్టేంటే?
ఏయ్, నువ్వు ఆగవే, నువ్వు చెప్పు.
దయ్యాలు లేవన్న నువ్వు ఒక రాత్రంతా శ్మశానంలో ఒంటరిగా ఉండి రావాలి. ఒకవేళ భయపడి తిరిగి వచ్చావో నేను బెట్లో ఓడిపోయిన డబ్బులన్నీ తిరిగి ఇచ్చేసేయాలి. ఇక లైఫ్లో బెట్ అనేదే వేయకూడదు.
Okay done.
ఆడదానివి అందంగా ఉంటావు, అర్ధరాత్రి తిరిగితే మగాళ్ళు ఊరుకుంటారా?
దానికి కూడా నా దగ్గర సొల్యూషన్ ఉంది.
ఏంటి?
Devils uniform. అమ్మో, డెడ్ బాడీ. అమ్మో దెయ్యం. ఓ my God, అనవసరంగా ఈ పందెం వేసానా? ఈ బండదాంతో పొద్దున్న ప్రాణం మీదకి వచ్చేటట్టుంది. అర్జెంట్గా ఈ ప్లేస్ నుంచి ఎలాగైనా ఎస్కేప్ అయిపోవాలి.
హలో మేడం, మిస్ ఇండియా దెయ్యం.
ఈ దెయ్యం ఏంటి నన్ను ఫాలో అవుతుంది?
దెయ్యం కాదు, ఛీ.
కొంపతీసి నన్ను కూడా దెయ్యం అనుకున్నా వెంట పడుతుందా?
దెయ్యం కూడా అవాయిడ్ చేస్తుందేంటి? నేను దెయ్యాన్ని.
నేను కూడా దయ్యాన్నే.
నేనేం చేయనులే.
నేను ఏం చేయనులే.
పైన కనిపిస్తుంది.
ఈ దయ్యం ఏంటి పైకి చూస్తుంది? కొంపతీసి పైన చుట్టాలు అవి ఉన్నారా?
నేను రక్తం తాగుతా.
నేను మాంసం తింటా.
నేను ఎముకలు నముల్తా.
నేను పేగులు పిండుతా.
డించక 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 డెవిలు డించక.
Same pinch.
ఏంటి ఈ దెయ్యాలు ఎండల్లో వదలట్లేదు.
అమ్మ అమ్మ, అమల అమల చాలు.
డాడీ, మీకు ఫోన్ వచ్చింది.
హలో రే పండు, ఆ మూడు దయ్యాలు శ్మశానం మెయిన్ గేట్ దగ్గర ఉన్నాయిరా. అందుకే అటు వెనకాల నుంచి వెనకాల గేట్ నుంచి బయటకు వచ్చాను రా. నాకేం అర్థం కావట్లేదురా పండు.
దెయ్యం ఫోన్ మాట్లాడుతుందేంటి? ఛీ, మనిషి.
పండు, హలో, ఏ? హలో, ఆ?
ఏ, ఏ, ఆగు ఆగు ఆగు, దా, ఇట్రా, ఇట్రా.
దయ్యం, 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 దయ్యం.
నిన్ను చూసి నేను దయ్యం అనుకున్నా, నన్ను చూసి నువ్వు దయ్యం అనుకున్నావు.
మీ ఇద్దరు చూసి నేను దెయ్యాలనుకున్నా.